mrps MSP అనుబంధ సంఘాల ఆత్మీయ సమావేశం నిన్న కడప జిల్లాలో జరిగింది. కడప జిల్లాలోని యూటీఎఫ్ భవనం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా ఇటీవల అనారోగ్యంతో మరణించిన సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి ఘన నివాళి అర్పించారు. అనంతరం ఆయన ఆత్మ శాంతించాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. MEF జిల్లా అధ్యక్షులు పిచ్చికే బాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో mrps రాష్ట్ర అధికార ప్రతినిధి జిల్లా ఇన్ఛార్జి దుడ్డు రామకృష్ణ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని అనుబంధ సంఘాల కమిటీలను తక్షణమే బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. నాయకులు బాధ్యతలు తీసుకునే పనిలో ఉండాలని సూచించారు. ఎస్సీ వర్గీకరణ విజయసారథి మాదిగల మహాత్ముడు మందకృష్ణ మాదిగ గారిని వీలైనంత త్వరలో కడప జిల్లాకు ఆహ్వానించి పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని, అదే రోజు వేలాది మందితో భారీ సభను నిర్వహించాలని అన్నారు. mrps 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో జాతి కోసం నీతిగా నిజాయితీగా కష్టపడి పనిచేసి అసూలు బాసిన నాయకుల కుటుంబాలను, అలాగే నాటి నుంచి నేటి వరకు పనిచేసిన మొదటి తరం ఉద్యమ నాయకులను గుర్తించి సభకు ఆహ్వానించి సన్మానించాలని తీర్మానించారు. ఈ సమావేశంలో MEF Kadapa నగర కమిటీ అధ్యక్షులుగా డి వరప్రసాద్ గారిని, ప్రధాన కార్యదర్శిగా కె చంద్రశేఖర్, సహాయ కార్యదర్శిగా బి రామాంజనేయులు, గౌరవ సలహాదారుగా ఓబులు గారిని ఎన్నుకున్నారు. పొద్దుటూరు నుంచి కండెపోగు ఓబులేష్ గారిని జిల్లా కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నియమించారు. అదేవిధంగా ఈ సమావేశంలో mrps జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు వైద్య ఖర్చుల కోసం mrps అనుబంధ సంఘాల తరపున 16,200 రూపాయలు కలెక్ట్ చేసి పంపించారు. ఈ కార్యక్రమంలో ఏపీ జెన్కో ఆర్టీపీపీ MEF రాష్ట్ర అధ్యక్షులు కె సాల్మాన్, MEF జాతీయ అధ్యక్షులు దేవానందం, MEF రాష్ట్ర నాయకులు ఈరి జోనస్, టి గురునాథం, MEF జిల్లా చీఫ్ అడ్వైజరు రమణ, గౌరవ అధ్యక్షులు గొల్లపల్లి భాస్కర్, mrps జిల్లా అధ్యక్షులు మానికింది వెంకటేష్, MSP జిల్లా అధ్యక్షులు కెఎన్ రాజు, జిల్లా అధికార ప్రతినిధి మాతయ్య, MEF Pulivendula నియోజకవర్గ అధ్యక్షులు టి హరిప్రసాద్, ట్రెజరర్ రవీంద్ర, జమ్మలమడుగు నియోజకవర్గ అధ్యక్షులు బాలబాబయ్య, మైదుకూరు అధ్యక్షులు ఓబిలేషు, అదేవిధంగా పలువురు MEF, mrps అనుబంధ సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు.
మహాజనేత శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం జయప్రదం చేద్దాం. నూతన కమిటీ నిర్మాణాలను జయప్రదం చేద్దాం.
నూతన కమిటీ నిర్మాణాలను జయప్రదం చేద్దాం. కడప జిల్లా నూతన కమిటీ నిర్మాణాలను జయప్రదం చేద్దాం. కడప జిల్లా నూతన కమిటీ నిర్మాణాలను వర్ధిల్లాలి. మహాజననేత మాణి శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మహాజననేత మాణి శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.